బ్రేకింగ్ లో చూస్తున్నాం, ఏపీలో వర్షాలపై ప్రభుత్వం దృష్టి సారించింది. మరోసారి ఉత్తరాంధ్రలో కురుస్తున్న వర్షాలపై సమీక్ష సమావేశం నిర్వహించనున్నారు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు. వర్షాల నేపథ్యంలో ముఖ్యమంత్రి విశాఖకు వెళ్లే ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలను ముమ్మరం చేయాలని అధికారులను ఆదేశించారు. ప్రాణ నష్టం జరగకుండా చర్యలు తీసుకోవాలని సూచించారు. ఇక పరిస్థితి పూర్తి నియంత్రణలో ఉందని, ప్రస్తుతానికి అత్యవసర పరిస్థితులు లేవని వివరించారు అధికారులు. ఏపీలో వర్షాలపై ప్రభుత్వం దృష్టి సారించింది. మరోసారి ఉత్తరాంధ్రలో కురుస్తున్న వర్షాలపై సమీక్ష సమావేశం నిర్వహించనున్నారు సీఎం చంద్రబాబు. వర్షాల నేపథ్యంలో ముఖ్యమంత్రి విశాఖకు వెళ్లే ఆలోచనలో ఉన్నట్లుగా సమాచారం. ఇక వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలను ముమ్మరం చేయాలని అధికారులను ఆదేశించారు ఆయన. ప్రాణ నష్టం జరగకుండా చర్యలు తీసుకోవాలని సూచించారు. ఇక పరిస్థితి పూర్తిగా నియంత్రణలో ఉందని, ప్రస్తుతానికి అత్యవసర పరిస్థితులు లేవని వివరించారు అధికారులు. ఏపీలో వర్షాలపై ప్రభుత్వం దృష్టి సారించింది. మరోసారి ఉత్తరాంధ్రలో కురుస్తున్న వర్షాలపై సమీక్ష సమావేశం నిర్వహించనున్నారు సీఎం చంద్రబాబు. వర్షాల నేపథ్యంలో ముఖ్యమంత్రి విశాఖకు వెళ్లే ఆలోచనలో కూడా ఉన్నట్లుగా సమాచారం. వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలను ముమ్మరం చేయాలని అధికారులను ఆయన ఆదేశించారు. ప్రాణ నష్టం జరగకుండా చర్యలు తీసుకోవాలని సూచించారు. ఇక పరిస్థితి పూర్తిగా నియంత్రణలో ఉందని, ప్రస్తుతానికి అత్యవసర పరిస్థితులు ఏవీ లేవని వివరించారు అధికారులు. ఇక వరద ప్రభావం నుంచి ఇప్పుడిప్పుడే విజయవాడ కోలుకుంటోంది. బుడమేరు గండ్లు పూడ్చివేత, వర్షం ఆగిపోవడంతో జల దిగ్బంధం నుంచి వరద ప్రభావిత ప్రాంతాలు కొద్ది కొద్దిగా బయటపడుతున్నాయి. అలాగే లోతట్టు ప్రాంతాలు తప్ప పలు కాలనీలు సాధారణ స్థితికి చేరుకున్నాయి. మరోవైపు ముంపు ప్రాంతాల్లో ముమ్మరంగా సహాయక చర్యలు, పారిశుద్ధ్య పనులు సాగుతున్నాయి. ఇదిలా ఉంటే ఇంటింటికి నష్ట గణన సర్వే, హెల్త్ సర్వే కూడా కొనసాగుతోంది. ఇంకోవైపు నీట మునిగిన వాహనాలు, ఫ్రిడ్జ్లు, గ్యాస్ స్టవ్లు, ఇతర నిత్యావసర వస్తువుల మరమ్మతులకు మెకానిక్లను ఏర్పాటు చేసింది ప్రభుత్వం. ఇప్పటికే దాదాపు బాధితులందరికీ నిత్యావసర వస్తువుల పంపిణీ జరగ్గా బాధితులకు దుస్తులు కూడా పంపిణీ చేయాలని ఏపీ సర్కార్ నిర్ణయం తీసుకుంది. ఎస్ఏపీలో వర్షాలపై ప్రభుత్వం దృష్టి సారించింది. మరోసారి ఉత్తరాంధ్రలో కురుస్తున్న వర్షాలపై సమీక్ష సమావేశం నిర్వహించనున్నారు సీఎం చంద్రబాబు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత అదనపు సమాచారం అందించడానికి మా కరస్పాండెంట్ నరసింహ సిద్ధంగా ఉన్నారు. నరసింహ, ప్రస్తుతానికి ఇప్పుడు ఆల్రెడీ బుడమేరు వాగు ఉధృతి కూడా తగ్గిందంటున్నారు. అండ్ ఆల్మోస్ట్ ఆల్ అంతా కూడా సహాయ కార్యక్రమాలపైనే ప్రభుత్వం దృష్టి పెట్టింది. అండ్ మోర్ ఓవర్ అటు ఉత్తరాంధ్ర పరిస్థితి అయితే బాగోలేదని వార్తలు వస్తున్నాయి. అటువైపు కూడా దృష్టి సారించమని చెప్తూ ఉన్నారు చంద్రబాబు అంటున్నారు. ఏం జరుగుతోంది అండ్ సహాయ కార్యక్రమాలు ఎంతవరకు వచ్చాయి ప్రధానంగా?
రమణ, ప్రస్తుతం మనం విజయవాడలోనే కలెక్టర్ కార్యాలయం దగ్గర మనం ఉన్నాం. ఇందులో భాగంగా మనం చెప్పుకుంటే కూడా ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ను వర్షాలు అతలాకుతలం చేస్తున్నాయి. నిన్న మొన్నటి వరకు కూడా విజయవాడని వీడనటువంటి వర్షాలు విజయవాడ నగరవాసులను ముంచెత్తాయి. విజయవాడ నగరవాసులు తీవ్రంగా నష్టపోయారు. అంతేకాకుండా కూడా విజయవాడ నగరవాసులకు ఎవరైతే ఉన్నారో ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కలెక్టర్ కార్యాలయంలోనే పది రోజుల నుంచి ఇక్కడే తిష్ట వేశారు. ఆయన ఇక్కడుండే ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తూ ఆయనే ఫీల్డ్లోకి వెళ్తూ ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ విజయవాడ నగరవాసుల్ని కొంతమేరకు ప్రాణాపాయం నుంచి బయటపడేసినట్టు మనం చెప్పుకోవచ్చు. మరోవైపు సాధారణ స్థితికి విజయవాడను తీసుకొచ్చేందుకు పది రోజుల పాటు కూడా ఈ కలెక్టరేట్ని ఆయన ఏపీ సచివాలయంగా మార్చడం, అధికారులందరూ ఇక్కడే సమీక్షల సమావేశాలు చేయడం, ఇదంతా కూడా విజయవాడని బయటపడేయటం, విజయవాడను ఆదుకోవడం జరిగింది. మరోవైపు ఇప్పుడు తాజాగా మనం చూస్తే మాత్రం ఉత్తరాంధ్ర, ఇప్పుడు ఉత్తరాంధ్రాన్ని వర్షాలతో అతలాకుతలం అవుతుంది. బంగాళాఖాతంలో అల్పపీడనము బలపడి ఒడిశా ఒడిశా రాష్ట్రం దగ్గర పూరి దగ్గర తీరం దాటి తెలుస్తుంది. దీంతో ఏపీలో పలు చోట్ల వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి ఇప్పటికే వాతావరణ శాఖ వెల్లడించింది. కానీ తాజాగా మనం చూస్తే మాత్రం విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం, అంతేకాకుండా కూడా అల్లూరి సీతారామరాజు మన్యం జిల్లా ఇవన్నీ కూడా పూర్తిగా కూడా వర్షాలు అతలాకుతలం చేస్తున్నాయి. తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. అంతేకాకుండా కూడా రాకపోకలు నిలిచిపోయాయి పలు చోట్ల. మరోవైపు పలు చోట్ల కలవట్లు తెగిపోయాయి, పలు చోట్ల రోడ్లు డ్యామేజ్ అయ్యాయి. ఉత్తరాంధ్ర పూర్తిగా కూడా జలమయంలో ఉన్నట్లు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలోనే నిన్న అర్ధరాత్రి ఒంటి గంట దాకా కూడా సీఎం సమీక్షా సమావేశాలు నిర్వహించారు. మరోసారి తెల్లవారుజామున కూడా ఇప్పుడు మరి కాసేపట్లో కూడా సమీక్షా సమావేశం నిర్వహించబోతున్నారు. ఉత్తరాంధ్రాని పూర్తిగా కూడా వరదలు ముంచెత్తున్న నేపథ్యంలోనే ఉత్తరాంధ్రాన్ని ఆదుకోవాలని చెప్పేసి ఉత్తరాంధ్ర మంత్రులకు ఆదేశాలు జారీ చేశారు. మంత్రులు కూడా హోటాహోటిన ఆడికి వెళ్ళాలని చెప్పేసి, మరోవైపు ఎక్కడైతే ఉన్నాయో అన్నిటి కూడా జిల్లాకు ఒక మంత్రిని ఇన్ఛార్జిగా వేయాలని, అధికారులు కూడా ఇన్ఛార్జిగా వేసుకోవాలని చెప్పేసి, ఎవరికి కూడా ప్రాణాపాయం లేకుండా, అంతేకాకుండా కూడా ఎవరు కూడా వరదల్లో నష్టపోకుండా అవసరమైతే వాళ్ళకి ఫుడ్ అయినా అందించాలి, సురక్షిత ప్రాంతాలు తరలించాలి, సహాయక చర్యలు చేపట్టాలని చెప్పేసి ఇప్పటికే సీఎం ఉత్తరాంధ్ర అధికారులకు కానీ ఉత్తరాంధ్ర ఎమ్మెల్యేలకి మంత్రులకు ఆదేశాలు జారీ చేశారు. సో అంతగా ఏదైతే ఉందో అక్కడ చేయి దాటిపోతే మాత్రం విజయవాడ నుంచి కూడా సీఎం హుటాహుటిన విశాఖపట్నం వెళ్ళే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరోవైపు ఇప్పటికే పూర్తిగా కూడా ఉత్తరాంధ్రలో వరదలు నీటి ఉధృత పలు చోట్ల కూడా పూర్తిగా కూడా జలమయం అయిపోయని చెప్పేసి, అంతేకాకుండా కూడా పంట పొలాలు పూర్తిగా నీట మునిగిపోయాయని చెప్పేసి దాదాపు పదమూడు నుంచి పద్నాలుగు సెంటీమీటర్ల వర్ష నమోదు అయిందని చెప్పేస్తుంది. కలవట్లు కొట్టుకుపోవడం కానీ, పలు గ్రామాలు రాకపోకలు నిలిచిపోవడం కానీ, జలాశయాలు మొత్తం కూడా నీటి కొండలా కూడా మారిపోయాయి. వరదలు పోటెత్తున్నాయి. ముఖ్యంగా శ్రీకాకుళంలోనే నాగావళి కానీ, అంతేకాకుండా బహుదా ప్రాజెక్టులు కానీ ఇవన్నీ కూడా నిండి కొండలా కూడా అయిపోయినట్టు తెలుస్తుంది.
Yes
ప్రాజెక్టులు నీటిమయం అయిపోయాయి. సో మనం చూసుకుంటే మాత్రం నిన్నటి వరకు vijayawada ఒక అయితే ఇప్పుడు తాజాగా ఉత్తరాంధ్రాని వర్షాలు అతలాకుతలం చేస్తున్నాయి.
Okay
ఉత్తరాంధ్రాన్ని కూడా ఆదుకునేందుకు సీఎం చర్యలు చేపడుతున్నారు. Ramana.
okay thank you Narasimha.